నమస్కారం. నా పేరు పల్లె ఆనంద్ కుమార్. మాది షాద్నగర్ తాలూకా, కేశంపేట్ మండల్, కొండారెడ్డిపల్లి విలేజ్. ఇక్కడ ప్రజెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి మా గ్రామంలో ఇంతకుముందు కూడా మా ప్యానలే నడిచింది. ఫస్ట్ మా అమ్మగారు, తర్వాత మా మిత్రులు రాజు, తర్వాత మా బ్రదర్ వాళ్ళ మిస్సెస్. సో ఇప్పుడు నాకు ఇంతకుముందు ముగ్గురు పిల్లలు ఉండే, ఇప్పుడు మనకు ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ ముగ్గురు పిల్లల్ని తీసేయడం వల్ల మాకు కూడా ఒక ఛాన్స్ వచ్చింది. కాబట్టి ప్రజలకు సేవ చేసుకుందాము మళ్ళీ అనే ఉద్దేశంతో ఈసారి కూడా నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మా గ్రామ ప్రజల వరకు చెప్పేది ఏంటి అంటే, ఇదివరకే ఒక 70% వరకు మనం వర్క్ చేసుకున్నాం. రోడ్లు వేసుకున్నాం, స్కూల్ బిల్డింగ్లు కట్టుకున్నాం, బీటీ రోడ్లు తెచ్చుకున్నాం. కేశంపేట నుంచి కొండారెడ్డిపల్లికి, ఇప్పలపల్లి నుంచి కొండారెడ్డిపల్లికి బస్సులు వేసుకున్నాం. రకరకాల వర్కులు. మన ఊరికి అసలు బస్సులే రాకపోతుండే ఇంతకుముందు, కానీ బస్సు డిపో వాళ్ళతో మాట్లాడి బస్సులు వేసుకోవడం జరిగింది. చాలా వరకు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకొక 20% అట్లా ఇంకా బ్యాలెన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మన గవర్నమెంట్ అండ ఉంది. దానికి తోడు మా ఎమ్మెల్యే గారు శంకరన్న గారి పూర్తి అండదండలు మా పైన ఉన్నాయి. కాబట్టి ఆయన ద్వారా, గవర్నమెంట్ ద్వారా ఏవైతే గ్రామానికి రావాల్సిన ఫండ్స్ ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి ఇంకా మన గ్రామాన్ని, మా కొండారెడ్డిపల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి కృషి చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మా గ్రామస్తులందరూ కలిసి లేదు లేదు నువ్వే నిలబడాలి, నిలబడి, ఎందుకంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి మీరే నిలబడి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని ఇంకా మంచి అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పి కోరుకున్నందుకు నేను నిలబడడం జరిగింది. కాబట్టి మా గ్రామస్తులు మరొకసారి మా ఛాన్స్ ఇస్తే డెఫినెట్గా ఇవన్నీ కార్యక్రమాలు చేసి మా గ్రామాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే మంచి విలేజ్గా ఒక మంచి పేరు తీసుకురావాలనే ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి మా గ్రామస్తులందరూ సహకరిస్తారంటని చెప్పి మనం.